హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతే ధేనామవిత్రయవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా మందిరమునందు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనము పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ పంచాంగ శ్రవణ శ్రవణాన్ని చేయవలసిందిగా ప్రార్థన. అలాగే శ్రీ విశ్వావసునామ సంవత్సరం నూతనంగా ఈరోజు ఈ సంవత్సరాన్ని శ్రీ విశ్వావసునామ సంవత్సరము అంటారు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు. అలాగే ముందుగా అందరికీ కూడా ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. అలాగే ఉగాది అంటే ఏమిటయ్యా అంటే యుగమునకు ఆది అని అర్థం. మనము అంటే ఈ కలియుగము ఎప్పుడు ప్రారంభమైందయ్యా అంటే అదే యుగమునకు ఆది చైత్రమాస శుక్ల ప్రతిపత్తిది, అంటే ఈ దినము నాడే ఈ యుగము అనేది ప్రారంభమైంది అని దాని యొక్క అర్థము. కాలక్రమేణా యుగాది కాస్త ఉగాది అని నామాంతరముగా రూపము దాల్చినది. అలాగే ఈ సంవత్సరం వచ్చేసి విశ్వావసునామ సంవత్సరము. ఏమిటి యొక్క సంవత్సరం అనుకున్నటువంటి అర్థమయ్యా అంటే విశ్వావసు అంటే విశ్వేశాం వాసు యస్మాత్, ఎవరి నుండి అయితే విశ్వానికంతటికి కూడా సంపద వస్తున్నదో వారిని విశ్వావసు అంటారు. ఆయనే భగవంతుడు పరమేశ్వరుడు. విశ్వం వాసేతి, ఈ రెండు కూడా పరమేశ్వరుని యొక్క స్వరూపముగానే చెప్తాము. అలాగే ఈ ఉగాది పర్వదినమున ప్రధానముగా మనము చేయవలసినటువంటి పనులేమిటయ్యా అంటే ప్రాతకాలమున బ్రాహ్మీ ముహూర్తము అంటారు. అంటే సూర్యోదయానికి ఒక ముహూర్త కాలము ముందు, అంటే నలభై ఎనిమిది నిమిషముల ముందు ఏదైతే ఉంటుందో బ్రహ్మ ముహూర్తము, ఆ ప్రాతకాలంతోనే నిద్రలేచి చక్కగా అభ్యంగ స్నానమును ఆచరించవలెను. అంటే నువ్వుల నూనెతో తలంటుకొని స్నానమును ఆచరించి నూతన వస్త్రధారణ చేసి అలాగే ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేయవలెను. అలాగే తర్వాత ఈ ఉగాది నాడు ప్రధానముగా చేయవలసినటువంటి పనులు ఏమిటయ్యా అంటే ప్రపాదానము అని చెప్పేసి చెప్తారు. ప్రపాదానము అంటే ఏమిటి అంటే జలదానము. అంటే చలివేంద్రములు అక్కడక్కడ కూడా ఏర్పాటు చేయాలట. ఉగాది పర్వదినా నుంచి కూడా మనకి వసంత ఋతువు ప్రారంభమవుతూ ఉన్నది కదా, కాబట్టి ఎండలు కూడా అధికంగా అవుతూ ఉంటాయి. అందువల్ల ప్రధానంగా చేయవలసినది ఏమిటయ్యా అంటే ప్రపాదానము. అక్కడక్కడ కూడా చలివేంద్రాలు పెట్టడము, వీలైతే మజ్జిగ కూడా కొంతమంది ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తాయట. ఆ విధముగా ప్రపాదానము చేయాలి. తర్వాత ధ్వజారోహణము ఆచరించాలి. ధ్వజారోహణము అంటే ఇంటిపైన ప్రతి ఒక్కరూ కూడా చక్కటి జెండాని ఎగరవేయాలట. ఈ విధముగా ప్రపాదానము, ధ్వజారోహణము, అలాగే ఉగాది ప్రసాదము. ఉగాది పచ్చడి అంటారండి. ఉగాది పచ్చడి అని కాకుండా ఉగాది ప్రసాదముగా తీసుకోవలయను. ఈ ఉగాది ప్రసాదానికి ప్రధానముగా ఉన్నటువంటి ఏవైతే షడ్రుచులు ఉన్నాయో, తీపి, కారము, పులుపు, ఉప్పు, వగరు, చేదు ఏవేవైతే ఉన్నాయో, అంటే మనిషి యొక్క జీవితంలో షడ్రుచులతో కూడినటువంటి జీవితము అని చెప్పేసి ఈ యొక్క ఉగాది పర్వదినము యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అలాగే ఈ విధముగా ప్రపాదానము, ధ్వజారోహణము, ఉగాది ప్రసాదము, దాని తర్వాత పంచాంగ శ్రవణమును ఆచరించాలి. అంటే నేను పంచాంగ పఠనం చేస్తాను, మీ అందరూ కూడా పంచాంగ శ్రవణము ఆచరించాలి. దేనివల్ల ఈ యొక్క పంచాంగ శ్రవణం వినాలి అని అంటే, ఈ పంచాంగము అనేది మన దైనందినటువంటి జీవితంలో ఎంతో ప్రాముఖ్యత పొంది ఉన్నది. అలాగే ఆ పంచాంగ ఫలితాన్ని కూడా చెప్తాను. అలాగే ఉగాది ప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు కూడా ఒక శ్లోకమును చెప్పుకోవాలి. ఏమంటే శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబగంధల భక్షణం అని చెప్పేసి ఆ శ్లోకాన్ని పఠించి ఆ ఉగాది ప్రసాదాన్ని స్వీకరించాలట. అలాగే ఈ పంచాంగ శ్రవణం చేయటం వలన ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయ్యా అంటే తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవ చ పంచాంగమితి విఖ్యాతం లోకోయం కర్మ సాధకః. తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగం ఫలం త్విదం కాలవిత్కర్మ వృద్ధిమాన్ దేవతానుగ్రహం భవేత్.
అంటే ఈ శ్లోకములో ఈ పంచాంగం వినడం వల్ల ఏ విధమైన ఫలితాలు వస్తాయి అని చెప్పేసి చాలా వివరంగా చెప్తూ ఉన్నారు. అలాగే ముందుగా పంచాంగము అంటే అందరికీ కూడా తెలుసు కదా, ఐదు అంగములతో కూడినటువంటిదే ఈ యొక్క పంచాంగం. ఏమిటి ఈ యొక్క ఐదు అంగములు అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము. ఈ ఐదింటిని కూడా గురించి చెప్పేదే ఈ యొక్క పంచాంగము. అలాగే ఈ పంచాంగము కాలస్వరూపము, కాలమును గురించి చెప్పేదే ఈ యొక్క పంచాంగము. అలాగే ఈ ఐదును కూడా కాలము యొక్క ఫలి ఫలితములను వెల్లడించుచు కార్యమును సాధింపదలిచినటువంటి జనులు ఈ ఐదింటిని కూడా తెలుసుకోవడం వలన ఈ విధముగా తిథివార మున్నగు కాలస్వరూప ఫలితములను తెలుసుకోవడం వలన ఆయా కర్మలు చేసినటువంటి జనులు దేవతల దయను పొందుదురు. ఇందువలన జ్యోతిష్యము నెరిగినటువంటి వారి నుండి ప్రతి సంవత్సరము కూడా ఈ విధముగా పంచాంగ ఫలితములను ఎరుగుట వలన మానవులకు శ్రేయస్సు కలుగును, అభీష్ట సిద్ధి కలుగును. ఒక పంచాంగంలో సవిస్తారం అన్ని విషయాలు కూడా ఉంటాయి. ఈ సంవత్సరము గ్రహణములు ఎప్పుడు ఉన్నవి, అలాగే కర్తరి, గురుమోఢ్యమి, పుష్కరములు, ప్రతి ఒక్క పర్వదినాన్ని ఎప్పుడు ఆచరించుకోవాలి, ఇట్లా అనేక విషయాలు మనకి పంచాంగంలో ఉంటాయి. కాబట్టి ఈ పంచాంగ శ్రవణం వినడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ పంచాంగంలోని సవిస్తారము అన్ని విషయాలు కూడా ఉంటాయి. అయితే ఈ సంవత్సరము రాజు రవి భగవానుడయ్యాడు. అలాగే సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి అందరూ కూడా రవి భగవానుడే అయ్యాడనమాట. మంత్రి చంద్ర భగవానుడు, అలాగే పూర్వరస్యాధిపతి గురు భగవానుడు, అపరసస్యాధిపతి మరియు ధాన్యాధిపతి కూడా కుజ భగవానుడు అయ్యాడు. రసాధిపతి శని మరియు నీరసాధిపతి బుధ భగవానుడు. రాజాధి నవనాయకులలో ఆరు మంది పాపులు, అలాగే ముగ్గురు శుభులుగా ఈ సంవత్సరము ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నారనమాట. అస్మిన్ దినే లోక వ్యవహారత చాంద్రమాన వశాదయం శ్రీ విశ్వావసునామ సంవత్సర బారహస్పత్యమానేన కాశీ ప్రాంతే పింగళినామ సంవత్సర ప్రభవాది అరవై సంవత్సరములలో అంటే మనకి తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై కదా, ప్రభవ విభవ ఇలా ప్రారంభమవుతాయి. అయితే అస్మిన్ దినే లోక వ్యవహారత, ఈ లోకంలో మనము ప్రస్తుతం అయితే చాంద్రమానాన్ని ఆచరిస్తూ ఉంటాము. అటువంటి చాంద్రమానంలో ఈ సంవత్సరము శ్రీ విశ్వావసునామ సంవత్సర అనే నామంతో ఉన్నది. అలాగే ఉత్తర భారతదేశంలో కాశీ ప్రాంతం వాళ్ళు మాత్రము బారహస్పత్యమానమును ఆచరిస్తూ ఉంటారు. వాళ్లకు మాత్రము పింగళినామ సంవత్సరం. అలాగే ఈ అరవై సంవత్సరములలో శ్రీ విశ్వావసునామ సంవత్సరము ముప్పై తొమ్మిదవ సంవత్సరము. ఒక యుగమునకు ఐదు సంవత్సరముల చొప్పున పన్నెండు యుగములుగా విభజిస్తే విశ్వావసునామ సంవత్సరము ఎనిమిదవ యుగము. నాలుగవది అనలా దేవతాకమైనటువంటి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఇదువత్సర నామకమగుచూ ఉన్నది. అయితే ఈ సంవత్సరంలో ముఖ్య విషయాలు కనుక మనం తెలుసుకుంటే ఈ సంవత్సరము కర్తరి అంటే గృహ నిర్మాణాలు చేసేటప్పుడు ప్రధానంగా చూస్తాం కదా, ఈ కర్తరి మాత్రము మే నాలుగో తారీఖు నుంచి అనగా వైశాఖ శుద్ధ అష్టమి ఆదివారము సాయంత్రము ఆరు గంటల నలభై నాలుగు నిమిషముల నుంచి డొల్లు కర్తరి ప్రారంభమవుచూ ఉన్నది. అలాగే మే పదకొండో తారీఖు అనగా వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు ఆదివారము సాయంత్రము ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషములకు నిజకర్తరి ప్రారంభమగుచూ ఉన్నది. ఎప్పటి వరకు ఉందయ్యా అంటే ఈ కర్తరి మే ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అనగా జ్యేష్ఠ శుద్ధ విదియ బుధవారము రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషముల వరకు కూడా ఈ కర్తరి త్యాగము అగుచున్నది. అలాగే ఈ సంవత్సరము కనుక తీసుకుంటే మౌఢ్యమి దినములు అంటే మనం ఏదైనా ఒక శుభకార్యం చేయాలి అంటే ప్రధానంగా గురుమౌఢ్యమి కానివ్వండి, శుక్రమౌఢ్యమి రెండు కూడా ఉండకూడదు కదా. అటువంటి మౌఢ్యములు ఎప్పుడున్నాయి ఈ సంవత్సరం అంటే జూన్ పదో తారీఖు అనగా జ్యేష్ఠ పౌర్ణిమ మంగళవారము రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషములకు పశ్చాదస్తమిత గురుమౌఢ్యమి ప్రారంభమగుచూ ఉన్నది. ఎప్పటి వరకు ఉందయ్యా ఈ గురుమౌఢ్యమి అంటే జూలై ఎనిమిదవ తారీఖు ఆషాఢ శుద్ధ త్రయోదశి మంగళవారము పగలు మూడు గంటల పద్దెనిమిది నిమిషములకు ఈ ప్రాగుదిత గురుమౌఢ్యమి త్యాగము అగుచున్నది. అలాగే శుక్రమౌఢ్యమి ఎప్పుడున్నదయ్యా అంటే నవంబరు ముప్పై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనగా మార్గశిరమాస శుక్లపక్ష దశమి ఆదివారము నాడు పగలు ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషములకు ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి ఆరంభమవుతూ ఉన్నది. ఎప్పటి వరకు ఉంది అంటే ఫిబ్రవరి పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనగా మాఘమాస బహుళ ఏకాదశి శుక్రవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు కూడా ఈ శుక్ర మౌఢ్యమి త్యాగము అగుచున్నది. ఈ మౌఢ్యమి దినములలో ఎటువంటి శుభకార్యములు కూడా ఆచరించకూడదు. అలాగే ఈ సంవత్సరము ఏ నదికి పుష్కరాలు వస్తున్నాయి? ప్రతి సంవత్సరము గురు భగవానుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశించే సమయమే మనకి పుష్కర సమయము. ఆ పుష్కరాలలో స్నానం ఆచరిస్తే సకల పుణ్యాలు కూడా కలుగుతాయి కదా. ఈ సంవత్సరము మే నెల పదిహేనవ తారీఖు అనగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను నుండి కూడా మే నెల ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఈ సరస్వతీ నది యొక్క పుష్కరములు జరుగుతూ ఉన్నది. అనగా వైశాఖ శుద్ధ విదియ బుధవారము రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషములకు దేవగురుడైనటువంటి బృహస్పతి మిథున రాశిలో ప్రవేశం చేస్తూ ఉన్నాడు. ప్రస్తుతము వృషభ రాశిలో ఉన్నాడు. ఈ ప్రవేశ సమయము రాత్రి కావడం వలన సరస్వతి నది పుష్కరములు మరుసటి రోజు తెల్లవారుజామున అనగా పదిహేనవ తారీఖున గురువారము సూర్యోదయ పూర్వము నుండి కూడా సరస్వతీ నదికి పుష్కరములు ఆరంభమగుచూ ఉన్నవి. ఈ పన్నెండు రోజులలో సరస్వతీ నదిలో సంకల్ప పూర్వకముగా స్నానమాచరించి జప, దాన, తర్పణ, పిండ ప్రదానములు చేయుట వలన పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి వారు సంతృప్తి చెంది వంశము అభివృద్ధి జరుగును. అలాగే శ్రీశైల పంచాంగంలో మాత్రము మే తొమ్మిదవ తారీఖు నుంచే ఈ పుష్కరాలు వస్తున్నాయి అని చెప్పేసి ఇస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా పంచాంగకర్తల మధ్య సమన్వయ లోపము చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సరస్వతీ నది పుష్కరములు ఎక్కువ మంది పంచాంగకర్తలు పదిహేనవ తారీఖు నుంచి కూడా ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ సరస్వతీ నది అంతర్వాహిని కదా స్వామి, మరి నదీ స్నానం ఎక్కడ ఆచరించాలి అని సందేహం రావచ్చు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భీంపూర్లో ఉన్నటువంటి నదే సరస్వతీ నది. అక్కడికి కనుక వెళ్ళి ఈ పుష్కర సమయంలో స్నానము ఇటువంటివి ఆచరించడం వలన సకల శుభములు కూడా కలుగుతాయి.
అలాగే ఈ సంవత్సరము అనగా అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రెండు చంద్రగ్రహములు ఉన్నవి, రెండు చంద్రగ్రహణములు ఉన్నవి. ఒక్క సూర్యగ్రహణం కూడా లేదు, రెండు కూడా చంద్రగ్రహణాలే. ఒకటి వచ్చేసి సెప్టెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆదివారము రాత్రి భాద్రపద మాస పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణము సంభవించుచున్నది. అలాగే రెండవ చంద్రగ్రహణము మార్చి నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము సాయంత్రము మంగళవారము నాడు పాక్షికంగా అతి సూక్ష్మంగా కనబడు చంద్రగ్రహణము ఫాల్గుణ మాస పౌర్ణమి నాడు ఏర్పడుచు ఉన్నది. అలాగే ఇంకా ఈ సంవత్సరము గనక మనము గోచారవశాత్తు ఈ సంవత్సరంలో ఉన్నటువంటి ఈ గ్రహముల యొక్క పరిస్థితి ఏ విధముగా ఉన్నది, గ్రహ సంచారం వలన ఏ విధమైన ఫలితాలు కలుగుతాయో చూద్దాం. అలాగే ఇందాక చెప్పిన విధంగా ఈ సంవత్సరంలో రాజు రవి భగవానుడు అయ్యాడు. మూడు వందల యాభై నాలుగు రోజులు సాగే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రాజు రవి అయినందున చిత్తశుద్ధి, సూక్ష్మ పరిశీలనతో అభివృద్ధి పదంలో పరిపాలన సాగించును. ఇతర రాష్ట్రములతో స్నేహ సంబంధాల కొరకై చేసే ప్రయత్నములన్నీ కూడా సఫలము అవుతాయి. రక్షణ శాఖ వైఫల్యాలు, విమర్శలు, ఉద్యోగుల నిరసనలు మొదలైనవన్నీ కూడా కట్టుదిట్టం చేయును. ప్రజా ప్రయోజనాకర్షక పథకాలకు విఘా విఘాతం కలగకుండా కఠిన చర్యలు గైకొనును. జల విద్యుత్, ఆరోగ్య, విద్య, వ్యవసాయ, స్త్రీ శిశు సంక్షేమ రంగాలలో వృద్ధి రేటు పెరుగును. శక్తియుక్తులతో సమర్థవంతమైనటువంటి పరిపాలన సాగించును. ఇవన్నీ కూడా రవి రాజు కావడం వల్ల ఉండేటటువంటి ఫలితములు. అలాగే మంత్రి చంద్ర భగవానుడు. విశ్వావసునామ సంవత్సరానికి మంత్రి చంద్రుడు అయినందువలన ప్రభుత్వ పథకాలను ప్రజలలోకి సునాయాసంగా తీసుకొని వెళ్ళును. ప్రజలపై పన్నుల భారం తగ్గించును. గ్యాసు, విద్యుత్తు సరఫరాలలో లోపాలు లేకుండా చేయును. నిరుద్యోగులకు ఆశాజనకము. రాజు తలచిన ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో కొనసాగును. నాయకుల మధ్య విభేదాలు లేకుండా శాంతి భద్రతలు అదుపులో ఉండేలా సేనాధిపతికి చక్కని సలహాయ సహాయ సహకారములు అందించును. పర్యాటక రంగము అస్తిత్వము అద్భుతము. కుంభకోణాలు అరికట్టును. అలాగే ఈ సంవత్సరము సేనాధిపతి శని భగవానుడు అయ్యాడు. విశ్వావసునామ సంవత్సరములో ఈ సంవత్సరం నుంచే కూడా శని నూతన రాశి ప్రవేశము చేస్తూ ఉన్నాడు. శని భగవానుడు ఒక రాశిలో రెండున్నర సంవత్సరం ఉంటాడు. అలాగే ఈ రోజునే రాశి ప్రవేశం అంటే కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ప్రవేశం చేయడంతో రక్షణ శాఖలో కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టును. ప్రజలకు భయాందోళనలు లేకుండా మానసికంగా ధైర్యవంతులను చేసేలా భరోసా అందించును. ప్రజల సొమ్మును కొల్లగొట్టే మాయగాళ్లను అంతమొందించును. శాంతి సౌభాగ్యాలు మెరుగుపడును. ప్రకృతి వైపరీత్యాలలో కూడా రక్షణ శాఖ అప్రమత్తంగా ఉండును. ఉగ్రవాద దుశ్చర్యలను చేపట్టే వారిని కఠినముగా శిక్షించును. న్యాయశాఖకు పేరు ప్రతిష్టలు వచ్చేలా కూడా సేనాధిపతి తన ప్రాబల్యాన్ని చాటుకొనును. అంతర్గత కుట్రలు, కుతంత్రాలు, ప్రజల నడుమ విరోధాలను పెంచే దుర్మార్గులను శిక్షించును.